బాబు భూ సంతర్పణకు అడ్డు అదుపు ఉండదా? అయిన వారికి ఆకుల్లో కానివారికి కంచాల్లో అని సామెత. ఆ చందంగానే ప్రస్తుతం ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిపాలనా వ్యవహార సరళి కనిపిస్తోంది. కోట్లకు కోట్ల రూపాయల విలువైన భూములను రైతుల నుంచి బలవంతంగా కొనుగోలు చేసి అడ్డగోలుగా ఆ భూముల్ని వివిధ సంస్థల్ని ఆహ్వానిస్తున్నామనే నెపంతో దారాదత్తం చేయడానికి నారా చంద్రబాబు నాయుడు తెగిస్తున్నారు. ఉన్నత ప్రమాణాల స్థాయి గల యూనివర్సిటీలు అనే ముసుగులో అచ్చంగా వందల ఎకరాల భూముల్ని ఉచితంగా కూడా ఇచ్చేయడానికి తాను సిద్ధమని ప్రకటించడం ద్వారా చంద్రబాబు ఈ భూ సంతర్పణను ఎంత ఘోరంగా చేయడానికి స్కెచ్ వేసుకుంటున్నారో అర్థమవుతోంది. వివరాల్లోకి వెళితే అమరావతి ప్రాంతంలో వివిధ విశ్వవిద్యాలయాల ఏర్పాటుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో అమృత్, ఎస్ఆర్ఎం వంటి యూనివర్సిటీలకు ఒక్కొక్క దానికి రెండు వందల ఎకరాల వంతున స్థలాలను కారుచౌక ధరలకు చంద్రబాబు నాయుడు దారాదత్తం చేసేశారు. అయినా ఒక యూనివర్సిటీ ఏర్పాటుకు ఎన్ని ఎకరాల భూమి సరిపోతుంది? రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న ఏ యూనివర్సిటీ అయినా ఇంత విస్తీర్ణంలో ఉన్నాయా? అమరావతిలో ప్రారంభించబోయే ప్రైవేటు యూనివర్సిటీల వారు అంతకంటే గొప్పగా చేస్తారా అనే ప్రాక్టికల్ అంశాలను వేటిని సీఎం పరిగణనలోనికి తీసుకోలేదు. తాను తలచిందే తడవుగా వారికి రెండు వందల ఎకరాల వంతున సంతర్పణ చేశారు. ఉదాహరణకు అమృత్ యూనివర్సిటీనే తీసుకుంటే ఇప్పటికే మూడు చోట్ల వారి క్యాంపస్లు ఉన్నాయి. బెంగళూరులో వారు సొంతంగా ఏర్పాటు చేసుకున్న అతిపెద్ద క్యాంపస్ విస్తీర్ణం ఎనభై ఏడు ఎకరాలు మాత్రమే. చంద్రబాబు మాత్రం వారికి ఇక్కడ అప్పనంగా దోచిపెట్టారు. తాజాగా CRDA అధికారులతో సమీక్షించిన చంద్రబాబు అంతర్జాతీయ స్థాయి విద్యా సంస్థలు అమరావతికి వచ్చేటట్లయితే అవసరమైన భూమిని ఉచితంగా ఇచ్చేందుకైనా సిద్ధమేనని అంటూ సంతర్పణకు లాకులెత్తేశారు. ఈ ముసుగులో ఎన్ని రకాల వక్ర దోపిడీలకు పాలక పక్షంలోని పెద్దలు పాల్పడతారో అని, ఉచితంగా భూములు పుచ్చుకునే సంస్థలు విద్యను ఉచితంగా ఏమైనా అందిస్తాయా, చదువులతో వ్యాపారం చేయకుండా ఉంటాయా అని పలువురు ప్రశ్నిస్తున్నారు. చంద్రబాబు నాయుడు అమరావతికి తాను ఎక్కడెక్కడి నుంచో సంస్థలను తీసుకువస్తున్నా అనే భ్రమను ప్రజల్లో కల్పించడం కోసం ప్రైవేటు సంస్థలకు రాజధానిని తాకట్టు పెట్టేస్తున్నారనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి.